రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీకి సంబంధించిన సిఇఓ అభిజిత్ మనతో ఉన్నారు.
శ్రీకాకుళం, విజయనగరం జిల్లా గర్భాల నుంచి వచ్చారు. అలాగే వేరు వేరు ప్రాంతాల నుంచి
అభిజిత్ గారు, ఎలాంటి స్కీమ్స్ అమలు చేస్తున్నారు, ఇంకా ఎలాంటి డెవలప్మెంట్స్ కార్పొరేషన్ పరంగా?
ఇప్పటిదాకా మనము మైక్రో లెండింగ్ స్కీమ్స్ అన్నది ఇంప్లిమెంట్ చేసామండి.
శ్రీకాకుళం జిల్లా పలాస, టెక్కలి, కాశీబుగ్గ, ఇచ్చాపురం నుంచి కూడా ఇక్కడికి మన మిత్రులందరూ కూడా
ఇప్పుడే ఇవాళ మనం రాజాంలో సెకండ్ శాటిలైట్ బ్రాంచ్ ఓపెనింగ్ చేయడం జరిగింది విజయవాడ తర్వాత. ఇప్పుడు మనం ముందరికెళ్ళి హౌసింగ్ స్కీమ్స్ ఒకటి, మెల్లగా ముందరికెళ్ళి గోల్డ్ లోన్స్, ఆ తర్వాత ఎడ్యుకేషన్ లోన్స్ అన్నది ప్లాన్లో ఉన్నాము. తప్పకుండా రెండు మూడు నెలల్లో అన్ని అమల్లోకి వచ్చేస్తాయి. హౌసింగ్ లోన్స్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలని ఆలోచనలో ఉన్నాము. సో అందరినీ రాజాం నుంచి, విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటికే మంచి సభ్యత్వం ఉంది, మళ్ళీ ముందరికి వచ్చి ఇంకా సభ్యత్వం పెంచి కావాల్సిన రుణాలు, మీకేమైనా ఐడియాలు ఉంటే ఎక్కడైనా హెల్ప్ కావాలి అంటే మాకు చెప్తే దానికి కావాల్సిన రుణాలు కూడా మనం తయారు చేసి ఆఫర్ చేయొచ్చు.
ఈ వేదిక మీదకి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అయ్యా అందరూ కూర్చోండమ్మా,
అంటే ఉత్తరాంధ్ర జిల్లాలు చాలా ప్రగతిగా ఉన్నాయండి ఈ సొసైటీకి సంబంధించి, కానీ కార్పొరేషన్ పరంగా మిగతా జిల్లాలన్నీ కూడా ఇదే స్ఫూర్తి కొనసాగించడానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటారు?
మేము బేసికలీ ముందర మేం చేసే కన్నా గ్రౌండ్ లెవెల్లో ఒక లీడర్షిప్ అన్ను చూస్తున్నామండి.
అందరూ కూర్చోండమ్మా, అందరూ ఎవరు నిలబడద్దు.
ఇది ఎట్లాంటి యాక్టివిటీ అంటే మేమేదో విజయవాడలో ఉండి ఏదో వచ్చేసి చేసేస్తామన్న ఉద్దేశం కాదు.
కేసు నాన్న.
ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో యాక్టివిటీని మనం తీసుకెళ్ళాలి అంటే గ్రౌండ్ లెవెల్లో మనకి లీడర్షిప్ కావాలి. మాకు అది రాజాంలో దొరికింది. అది వేరే దగ్గర ఎక్కడ దొరికినా, ఎక్కడ మనకి మనకి స్ఫూర్తి ఇచ్చేటట్టు ఒక లీడర్షిప్ తయారైంది అంటే మేము డెఫినెట్గా సపోర్ట్ చేస్తాము. ఇదే కాకుండా ముందరికి వెళ్ళి నెక్స్ట్ మంత్ కర్నూలులో బ్రాంచ్ ఓపెన్ చేయాలని ఆలోచనలో ఉన్నాము. సో ఇది ఒక్కటే ఏరియా ఉత్తరాంధ్ర అనేది కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ బ్రాహ్మడు ఉన్నా వాళ్ళని ఆదుకోవాలని, పేద బ్రాహ్మణులను ఆదుకోవాలని ఆలోచనలో ఉన్నాము. సో డెఫినెట్గా చేస్తాం.
మీ నుంచి ఇంకా ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి? అలాగే బ్రాహ్మణ సొసైటీ నుంచి మీరు ఏ విధంగా మేము సహకారం కోరుకుంటున్నారు?
ఇప్పటికీ గవర్నమెంట్ మనకి ఇచ్చిన సపోర్ట్ చాలా మంచిదండి. మనం ఏదైనా ముందర కోరుకునే ముందర మనకిచ్చిన బాధ్యత కరెక్ట్గా నెరవేర్చి, మనకిచ్చిన ఆ ఏదైతే మూలధనం ఉందో అది కరెక్ట్గా పెట్టుకొని మన మెంబర్షిప్ అందరినీ కూడు చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన రుణాలు ఇచ్చి ఆపరేషన్స్లోకి తీసుకెళ్ళగలిగితే మన వాళ్ళ కమ్యూనిటీలో ఇబ్బంది ఏంటంటే అందరూ వచ్చి ఒక కమ్యూనిటీ లాగా ఏర్పడడం ముఖ్యం.
శ్రీకాకుళం జిల్లా వీరఘట్టం, హరిశ్చంద్రపురం, సుబ్బారావుపేట, కోటిపల్లి, నందిశ, కొర్రవలస, సాలూరు, విశాఖపట్నం, సత్యవరం, బాసరాజుపేట, బాల్కవలస, సరుబుజ్జిలి, కోడిస, సంకిలి, రేగిడి,
అది ఏర్పాటు అయింది అంటే అప్పుడు మనం ప్రభుత్వంతో మాట్లాడి ఇంకేమన్నా కావాలంటే కూడా తెచ్చుకోవచ్చు. కానీ ఫస్ట్ మనం అందరం ఐకమత్యంతో ఏర్పాటు ఒకటి కావాలి. అది ముందరికి వెళ్ళి మనం ప్రతి దగ్గర బ్రాంచ్ ఓపెన్ చేయాలనే ఆలోచనలో ఉన్నామండి.
Thank you.
Srikakulam, పొందూరు,
Thank you అండి.
ఇది బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీకి సంబంధించి ఒక మంచి నాయకత్వం ఎక్కడైతే ఉందో ఆ జిల్లాలన్నింటిలో కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ని డెవలప్ చేయడానికి ముందుకు వస్తాం.
పలాస, సంతకవిటి, విజయనగరం, నర్సన్నపేట, కొత్తవలస,
ఆ విధమైన తోడ్పాటుని ప్రభుత్వం కూడా అందిస్తుంది కాబట్టి నాయకత్వం బాగా పెరగాలని చెప్పి అభిజిత్ గారు అంటున్నారు.
వైజాగ్, వీటి చోట్ల అన్ని చోట్ల నుంచి చాలా మంది మన సభ్యులు.